హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను మటను ములక్కాడ కర్రీ అయితే వస్తానండి. దీనికైతే నేను ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఒక 3 టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ అయితే వేసేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత మొత్తం ముక్కలు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, లేకపోతే నార్మల్గా బయట నుంచి చూసినా ఓకే. ఇంకా దీనికైతే నేను ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ తీసుకున్న తర్వాత చిన్నగా అయితే కట్ చేసేసుకుని ఇంకా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకుని ఇంకా కొంచెం బాగా మగ్గనివ్వాలి ఆనియన్స్ అయితే. ఇంకా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఈ లోపు అయితే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసుకుని ఇంకా ఆనియన్స్లు అయితే వేసేసాను. ఈ రెండింటిని కూడా కొంచెం ఎర్రగా అయితే వేయించేసుకోవాలి. చూసారుగా ఆనియన్స్ కొంచెం వేగినాయి కదా, ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఈ పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత మరలా కాసేపు అయితే వేయించుకోవాలి. చూసారుగా బాగా ఎర్రగా వేగినాయి కదా. ఇంకా ఇప్పుడైతే మనం ముందుగా మటన్కి అయితే పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పక్కన పెట్టాం కదా, అవైతే వేసేసుకోవాలండి ఇందులో. ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మీరు ఇంకా మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వదిలేయచ్చు. మూత పెట్టేసి వదిలేయండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే నేను మూత పెట్టేసి వదిలేసాను. ఎందుకంటే మనకి మటన్లో ఉన్న వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా అందులో కాసేపు మనం ఈ ముక్కలను అయితే ఉడకనివ్వాలి. వాటర్లో కాకుండా ఆ వచ్చిన వాటర్లోనే కొంచెం ఎక్కువసేపు మనకి అందులో ఉడికితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి నేను ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉంచేసాను. ఇంకా 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా వాటర్ అయితే ఎలా రిలీజ్ అయిందో. ఇంక ఈ వాటర్లోనే మరి కాసేపు అయితే ముక్క అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే నేను పసుపు, ఇంకా పసుపు అయితే ముందు వేస్తాను కదండి, కారం అలాగే సాల్ట్. కారం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే nonveg కర్రీస్ అంటే కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఆయిల్ పడుతుంది, అలాగే కారం కూడా ఎక్కువగానే పడుతుంది. కారం లేకుండా అయితే nonveg ఐటమ్స్ అయితే బాగోవండి. ఇంకా సాల్ట్ కూడా వేసేసిన తర్వాత మొత్తం కర్రీ అంతా ఒకసారి కలిపేసి మరలా మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ కారం గట్రా వేసాం కదా, మరి కాసేపు మనం ఆ ముక్కలకు పట్టేటట్టు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే ఉంచేయండి.
ఇలాగ ఒక 2 మినిట్స్ ఉంచేసాను. 2 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, ఆయిల్ అయితే సెపరేట్ అయ్యింది కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసి ఇంకా ములక్కాయలు అయితే వేసానండి. ఎప్పుడైనా సరే మటన్ ములక్కాడ వండినప్పుడైతే ఇంకా మీరు మటన్తో పాటు ములక్కాయలు అయితే వేయకండి. అలా వేసారంటే మనకి ఎక్కడ ములక్కాడ అన్నది కనిపించదు. ఇంకా మొత్తం కర్రీ అంతా కూడా తేడా వచ్చేస్తుంది. ఎందుకంటే ములక్కాయలు మొత్తం పీస్ పీస్ అయిపోతాయి కదండి. ఇంకా అందుకని చెప్పి ఈ టైంలో అయితే వేసుకోండి. నేనైతే ఒక్కొక్కసారి వాటర్ వేసిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత అయితే వేస్తాను. ఇంకా ఇప్పుడైతే వేసాను కదా, ఎందుకంటే ఇంకా మటన్ చాలా మట్టుకి ఇంకా ఇందులోనే ఉడికిపోయిందండి. ములక్కాయలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ కూడా మరీ ఎక్కువగా అయితే వేయలేదండి. కొంచెం మటన్ అయితే లేతగా ఉంది కదా, కొంచెం తక్కువగానే వేసాను వాటర్ కూడాని. మనకి ఏదైనా కర్రీ అయితే మాత్రం ఎక్కువ వాటర్ వేసేసి వండామంటండి కర్రీ అయితే టేస్ట్ ఉండవు, ఇంకా చప్పగా ఉంటాయి. ఇలాగా మీరు తక్కువ వాటర్తో ఎక్కువ బాగా వేయించుకోవాలి, మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత తక్కువ వాటర్లో ఉడికితే కర్రీస్ అయితే టేస్టీగా ఉంటాయి. ఇంకా చూసారు కదా, వాటర్ వేసేసాను. కాసేపు మూత పెట్టి ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ టైంలో అయితే గరం మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా పేస్ట్ అయితే వేసాను. ఈ పేస్ట్ వేసినప్పుడు కొంచెం వాటర్ ఉండగానే వేయండి. కొంచెం వాటర్ ఉన్నప్పుడు వేసేసుకుని కలిపేసాను కదా. ఇప్పుడు మరలా అయితే మూత పెట్టేసాను. ఇంకా చూసారు కదా, ములక్కాడ అయితే ఎక్కడ విరగలేదు కదా. ఇంకా ఇలా ఈ స్టేజ్లో వేసుకుంటే మనకి ములక్కాడ అన్నది ఇంకా అలానే ఉంటుందండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో 1 మినిట్ నుంచి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మటన్ ములక్కాడ కర్రీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.